బానపొట్టను తగ్గించుకోవాలంటే ప్రతిరోజు పరగడుపున 1 లేదా 2 టమోటాలను తినండి. టమోటాలో ఉండే ఆక్సో ఓడిఏ అనే పదార్థం కొవ్వును కరిగిస్తుంది. ప్రతిరోజు ఉదయాన్నే పుదీనా ఆకుల రసాన్ని తాగండి. దీనివల్ల మెటబాలిజం పెరిగి ఒంట్లోని క్యాలరీస్ కరిగిపోతాయి. ఉదయాన్నే గోరువెచ్చని నీరు తీసుకొని అందులో అల్లం రసం కలుపుకొని తాగండి. దీనివల్ల కొవ్వు తగ్గడమే కాదు, అనేక ప్రయోజనాలు కూడా కలుగుతాయి. ఉదయాన్నే ఒక గ్లాస్ గోరువెచ్చని నీరు తీసుకొని అందులో నిమ్మకాయను పిండి తాగండి. అవసరమైతే ఒక స్పూన్ తేనె కూడా కలుపుకోవచ్చు. నిమ్మకాయకు కొవ్వును కరిగించే అద్భుతమైన శక్తి ఉంటుంది. రోజు పరగడుపున అలోవెరా జ్యూస్ తాగడం మంచిది. దీని వలన శరీరంలోని కొవ్వు చేరకుండా ఉండి మెటబాలిజం రేట్ పెరిగి అధిక బరువు పెరగకుండా కాపాడుతుందని ఆరోగ్య నిపుణులు సూచిస్తున్నారు. ఇది తీసుకున్న అరగంట తర్వాత ఒక తాజా పండును తినండి చాలు. బరువు తగ్గాలనుకున్న వారు రోజు సుమారు 8 నుంచి 10 గ్లాసుల నీళ్లు ఖచ్చితంగా తాగుతూ ఉండాలి.
Aarogya Sutra అనే ఛానల్ ద్వారా మీకున్న సమస్యలు కానీ, మీకున్న అనేక రకమైన అపోహలు కానీ తొలగించుకోవాలి అనుకుంటే సింపుల్గా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ పేరు తెలుసుగా, Aarogya Sutra.